డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
నశించాలి దళితులపై దౌర్జన్యాలు.
నశించాలి.
నశించాలి దళితులపై దౌర్జన్యాలు.
నశించాలి, నశించాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అందరికీ జై భీమ్. నా పేరు శంకర్, దళిత్ బహుజన్ ఫ్రంట్ జాతీయ కార్యదర్శి. ముందుగా ఆర్మూర్ పట్టణానికి చేరుకున్న నాకు ఘ- ఘనంగా స్వాగతం పలికిన లింగన్న గారికి, మూల్నివాస్ సార్కు, ఆ, బుద్ధిస్టు జాదవన్న గారికి, అందరికీ, రాజన్న గారికి, అందరికీ పేరు పేరున జై భీమ్. ఇవాళ మొత్తం భారత రాజ్యాంగం పైన దాడి జరుగుతూ ఉన్నది. ఏదైతే మానవీయ కోణాన్ని ఆవిష్కరించిందో భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ రాజ్యాంగం లేకుండానే తిరిగి మనువాద రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడానికి ఈ దేశ పాలకులు కుట్ర చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రాజ్యాంగమే లేకపోతే ఇక్కడ మనుషులకు హక్కులు లేవు, స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, సోదరభావం లేదు. ఇటువంటి ఏక ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టిన డాక్టర్ బాబాసాహెబ్ పైన, అదేవిధంగా రాజ్యాంగం పైన దాడి జరుగుతుంది. ఈ దాడిని ముక్త కంఠంతో ఖండించి, ఎదిరించి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
జై భీమ్.